నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ముఖ్యమంత్రి Jagan Tadepalli C M camp office కార్యాలయంలో ఎమ్మిగనూరు పంచాయతీ సద్దుమణిగింది అనుకునే లోపే మరోసారి రచ్చకెక్కింది. ఇంతకుముందు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న చెన్నకేశవరెడ్డిని కాదని ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగా మాచాని వెంకటేశ్వర్లు పేరు ప్రకటించింది వైసీపీ అధిష్టానం. ఇప్పుడు ఆయన్ని కూడా తప్పించబోతున్నారట. వైసీపీ కేడర్లో వ్యతిరేకత రావడంతో మరోసారి మాచానిపైన సర్వే చేయించారు వైసీపీ పెద్దలు. సర్వేలో ఆశించిన ఫలితాలు రాకపోవడంతో ఆయన స్థానంలో బుట్టా రేణుకను నియమించనున్నట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి అంగీకారంతో బుట్టా రేణుక నియామకం జరుగుతుందని అంటున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో నేతపూరిగా పేరుగాంచిన ఎమ్మిగనూరు సెగ్మెంట్ వైసీపీ టికెట్ రేసులో కొత్త కొత్త క్యాండిడేట్లు ప్రత్యక్షమవుతున్నారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి వయోభారం కారణంగా తన సీటుని తన కుమారుడు జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలని కోరినప్పటికీ అది వర్కౌట్ కాలేదు. స్థానిక నేతలు పలుమార్లు ఆయన నియోజకవర్గానికి చేసిన కృషి సేవలను దృష్టిలో పెట్టుకుని ఆయన కొడుక్కే టికెట్ ఇవ్వాలని కోరినా వైసీపీ పెద్దలు అస్సలు పట్టించుకోలేదు. దాంతో మాచాని వెంకటేష్ను నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించినా వెంటనే జడ్పీటీసీలు, ఎంపీటీసీలు మోకుమ్మడిగా మీటింగులు పెట్టుకుని మరీ రాజీనామా చేయడానికి రెడీ అయిపోయారు. దాంతో చెన్నకేశవరెడ్డి అధిష్టానంతో మరోసారి మాట్లాడతానంటూ వారిని సముదాయించారు. ఎమ్మిగనూరు నుంచి కొత్త వారికి అవకాశం కల్పించాలని నిర్ణయించుకున్న వైసీపీ చెన్నకేశవరెడ్డి సూచించిన అభ్యర్థికే టికెట్ ఇస్తామని ప్రపోజల్ పెట్టింది. ఎలాగూ తన కొడుకు జగన్మోహన్ రెడ్డికి టికెట్ నిరాకరించడంతో చెన్నకేశవరెడ్డి తనకు సన్నిహితుడిగా ఉండే మాచాని వెంకటేష్ పేరును ప్రపోజ్ చేశారు. స్థానికంగా మాజీ ఎంపీ బుట్టా రేణుక, సంజయ్ కుమార్, రుద్రగౌడ్ లాంటి నాయకులు ఉన్నప్పటికీ వెంకటేష్ పేరును సూచించారు. ఆయన అభ్యర్థిత్వాన్ని వైసీపీ మూడో జాబితాలో కూడా ప్రకటించింది. దాంతో పార్టీ ద్వితీయ శ్రేణుల నేతల్లో ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. ఎమ్మిగనూరు సెగ్మెంట్లో ఖచ్చితంగా అభ్యర్థిని మార్చాలని వస్తున్న వ్యతిరేకతతో వైసీపీ పెద్దలు మాజీ ఎంపీ బుట్టా రేణుక పేరు ఖరారు చేశారట. ఐదో జాబితాలో ఆమె పేరు ప్రకటించడమే ఆలస్యం అంటున్నారు. అయితే చెన్నకేశవరెడ్డి రేణుక వర్గాలకు అస్సలు పొసగదు. మాజీ ఎంపీని ఇప్పటిదాకా శత్రువులా చూస్తున్న ఎమ్మిగనూరు ఎమ్మెల్యే ఆమెకు ఎంతవరకు సహకరిస్తారన్న ప్రశ్నకు సమాధానం అయితే దొరకదు. గతంలో పార్టీ అధిష్టానం అడిగినప్పుడే తాను సూచించిన వ్యక్తికి టికెట్ ఇస్తేనే సపోర్ట్ చేస్తానని, లేదంటే సహకరించే ప్రసక్తే లేదని పార్టీ అధిష్టానానికి తెగేసి చెప్పేశారు చెన్నకేశవరెడ్డి. పార్టీ అధిష్టానం కూడా ఆ సీనియర్ నాయకుడు చెప్పిన మాటలకు కట్టుబడి ఆయన సూచించిన వెంకటేష్కే సీటు కేటాయించింది.
వెంకటేష్ పేరు ప్రకటించిన నాటి నుంచి ఎమ్మిగనూరు నియోజకవర్గం వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. దాంతో మరోసారి సర్వే చేయించిన వైసీపీ ఆ సర్వే నివేదిక బుట్టా రేణుకకు అనుకూలంగా ఉండడంతో ఆమె వైపు మొగ్గు చూపిందట. చేనేత వర్గానికి చెందిన ఆమెకు ఎమ్మిగనూరులో నిర్ణయాత్మకంగా ఉన్న ఆ వర్గం ఓటర్లు ఆదరిస్తారన్నది పార్టీ పెద్దల ఆలోచనగా కనిపిస్తుంది. అయితే రేణుకకు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి వర్గం పూర్తి స్థాయిలో సహకరించే పరిస్థితి అయితే లేదంటున్నారు. మరోవైపు టికెట్ ఆశించి భంగపడ్డ రుద్రగౌడ, వెంకటేశులు కూడా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేసే అవకాశాలు అయితే కనిపించడం లేదు. అలా స్థానికంగా ముఖ్య నేతలంతా ఎవరి దారి వారున్నట్టు వ్యవహరిస్తే ఎన్నికల సమయానికి రేణుక ఏం చేస్తారు, ఆమెకు చేనేతపురి ఓటర్ల ఆదరణ ఏ మేరకు లభిస్తుందో అన్న చర్చ పార్టీ శ్రేణుల్లో మొదలైంది. అదే వర్గానికి చెందిన వెంకటేష్కు ఆశలు కల్పించి పక్కన పెట్టేసింది వైసీపీ. మరోవైపు బలమైన నాయకుడు రుద్రగౌడ్ టికెట్ కోసం ప్రయత్నించినా ఆయన పేరును అసలు పరిగణనలోకే తీసుకోలేదు. దాంతో వారి వర్గీయుల్లో అసంతృప్తి రగులుతుందట. పార్టీ అధిష్టానం తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ కార్యాలయానికి ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, మాజీ ఎంపీ బుట్టా రేణుకలను పిలిపించుకుని ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కలిసి పనిచేయాలని సూచించిందట. బుట్టా రేణుక వర్సెస్ చెన్నకేశవరెడ్డి మధ్య చాలా కాలంగా విభేదాలున్నాయి. ఆ విభేదాలను మనసులో పెట్టుకోవద్దని, అందరూ కలిసి పనిచేయాలని సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశించినట్టు సమాచారం. మరి బుట్టా రేణుక పేరు అధికారికంగా ప్రకటిస్తే ఎమ్మెల్యే వర్గీయులు సహకరించడమేమో కానీ మళ్ళీ ఎమ్మెల్యే కొడుకు జగన్మోహన్ రెడ్డికి టికెట్ కేటాయించాలని ఆందోళన మొదలు పెట్టడం ఖాయమన్న అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మొత్తానికైతే ఎమ్మిగనూరు ఎపిసోడ్తో ఇప్పటికే పలు సెగ్మెంట్లలో ఇన్ఛార్జీలుగా ప్రకటించిన నేతలకు డౌట్లు కూడా మొదలయ్యాయి అంటున్నారు. ఎన్నికల నాటికి తాము అభ్యర్థులుగా ఉంటామా లేదా ఎమ్మిగనూరు తరహాలోనే మార్చేస్తారా అని తెగ టెన్షన్ పడిపోతున్నారట. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.